శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాత పొతంగల్ రోడ్ని వెంటనే, పాత పొతంగల్ రోడ్ని వెంటనే. ఈరోజు కోటగిరి గ్రామంలో ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకు మెమోరాండం ఇచ్చామంటే, పోలీస్ స్టేషన్ నుంచి పాత పొతంగల్ రోడ్, అది గవర్నమెంట్ హాస్పిటల్ వరకు ఉన్నటువంటి రోడ్ ఏదైతే ఉన్నదో దాన్ని శాంక్షన్ చేసి సీసీ రోడ్ వేయాలని చెప్పేసి ఈరోజు మేము భారతీయ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకు అంటే ఈరోజు ఫండ్ చాలా వస్తుంది, ప్రతి గల్లీలో ప్రతి వీధిలో కూడా సీసీ రోడ్లు వేస్తున్నారు. మరి మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అడుగుతున్నాము, మరి మీ దృష్టిలో ఆ రోడ్ లేదా? లేదు అంటే మీకు వేయాలన్న ఆలోచన లేదా? లేకుంటే అది వేస్తే మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయని అడుగుతున్నాము. అక్కడ ఉన్నటువంటి బీసీ కాలనీ ప్రజలకు కానీ, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్కు సంబంధించినటువంటి హాస్టల్ పిల్లలకు కానీ, హై స్కూల్కు సంబంధించిన పిల్లలు కూడా ప్రతి ఒక్కరు కూడా అదే రోడ్డు వెంబడి నడవడం జరుగుతున్నది. మా దృష్టిలో ఏమొచ్చింది అంటే రానున్న రోజుల్లో ఆ రోడ్ని కబ్జా చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి మా దృష్టికి రావడం జరిగింది. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము ఒకటే కోరుతున్నాము, ఆ రోడ్ని మీరు ఎంక్వైరీ చేసి ఆ రోడ్ ఎంత ఉంది, ఎప్పటి నుంచి ఉంది, మొత్తం కొలత కొలిసి పోలీస్ స్టేషన్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు ఆ రోడ్కు సీసీ రోడ్ శాంక్షన్ చేసి సీసీ రోడ్ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు మేము కోరుకుంటున్నాము, గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో చాలా రోడ్లు వేసిర్రు, మరి ఆ రోడ్ వేయలేదు. ఇప్పుడు మరి కోటగిరి గ్రామానికి సంబంధించి 1,68,00,000 ఎన్ఆర్జీఎస్ ఫండ్ రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ప్రతి గల్లీ గల్లీలో వీధి వీధిలో వేస్తున్న రోడ్లు, మరి ఈ రోడ్ ఎందుకు వేస్తలేరు? మీకు ఈ రోడ్ వేస్తే ఏం ప్రాబ్లం అవుతుంది? ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈరోజు ఒక వర్గాన్ని సంతోషపరచడానికి, ఒక వర్గం ఓట్ల కోసం మీరు ఆ రోడ్డు జోలికి పోతలేరు, ఆ రోడ్ని చూస్తే భయపడుతున్నారు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము, మీరు ఆ రోడ్ని కంపల్సరీ వేయాలా, వేయకపోతే ఆ రోడ్ ఏ విధంగా వేయించుకోవాలి, ఏ విధంగా ఆ రోడ్ని సాధించుకోవాలనేది మా దగ్గర ఉన్నది. రానున్న రోజుల్లో మీరు ఆ రోడ్ వేయకపోతే మేము ఇంకా తీవ్రతరం చేసే.